నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం కొన్ని ఉల్లిపాయ రేకులతో వచ్చేసాను. ఎందుకంటే మనం కంపోస్ట్ చేసాం కదండి క్యాబేజీతో, అది చాలా వరకు అయిపోయిందండి. దీంట్లో మనం ఉల్లిపాయ రేకులు వేస్తే వాటితో పాటు ఇవి తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. అవి సకానికి అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ రేకులు వేసి చక్కగా తొందరగా అవ్వేటట్టు మనకి రేకులు అయితే ఉపయోగపడతాయండి. మా వారు ఉల్లిపాయ రేకులను అయితే అట్టుకొచ్చారు. అయితే నిజంగా ఉల్లిపాయలు తెస్తే చాలా ఇబ్బంది పడవలసి వచ్చినండి. రేకులు కాబట్టి ఆల్రెడీ అక్కడ కంపోస్ట్ సగం అయిపోయింది కాబట్టి ఇవి వెయ్యగానే తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. మనకి ఫ్రిడ్జ్లో చాలా బలమైన కంపోస్ట్ అయితే తయారు చేస్తున్నాం. ఇంతవరకే మనం అందులో కొమ్మలు ఆకులు వేసి కంపోస్ట్ చేసేవాళ్ళు, కానీ అది అంత బలమైనది అయితే అవ్వదండి. కానీ ఇప్పుడు వేసేవి అటు కూరగాయ తుక్కు, అంటే ఉట్టి క్యాబేజీ దుంపలు వేసాం, అంటే చిన్నగా తరిగి వేసాం. ఆ వీడియోని కూడా నేను ఈ వీడియోకి లింక్ ఇస్తానండి, చూడండి, చాలా బాగా అవుతుందండి. అయితే మీరు కంపోస్ట్ చేసేటప్పుడు లోపల చెయ్యి పెట్టి చూడకండి, ఒక ఇరవై రోజులు వాటిని ప్రశాంతంగా వదిలేయండి. అలానే ముందు మనం లిక్విడ్లు తయారు చేసుకోవాలి కదండి. వేసవి వచ్చేసినట్టే కదండి, ఎండ ఎప్పుడు కాస్తే అప్పుడే వేసవండి. మన మొక్కలు చాలా వేడిగా ఉంటున్నాయి, వాటికి కూల్ అవటానికే కూల్ డ్రింక్ అయితే తయారు చేద్దాం. కొన్ని రేకులు తీసి నీటిలో అయితే ఇలా ఊరబెడుతున్నానండి. దీంట్లో మనం ఒక లీటరు ఓడబ్ల్యూడిసి నీళ్ళు కూడా వేద్దాం. వేసి వాటికి మన మొక్కలకి ఎలా ఇవ్వాలో వేసేటప్పుడు మరో వీడియోలో చూపిస్తానండి. అలానే మరొక కూల్ డ్రింక్ నాకు ఒక మీటింగ్లో చెప్పారండి, అన్నిటికంటే ఇష్టమైంది ఏది మన మొక్కలకి అంటే ఇదేనటండి. ఇవి క్యాబేజీ బుట్ట మనం తయారు చేసాం కదండి కంపోస్టు, దానికి దాంట్లో వేసిన నీళ్ళు క్యాబేజీ నీళ్ళండి. ఎంత స్ట్రాంగ్గా ఉంది చూసారా. ఈ నీళ్ళు లీటర్ తీసుకుంటే మనం పది లీటర్ల నీళ్ళు అయితే తీసుకోవాలండి. తీసుకుని అప్పుడు ఆ నీళ్ళు మొక్కలకి ఇచ్చుకుంటే చాలా బలంగా ఏపుగా వస్తాయి. ఇవి ఆకుకూరలకు కూడా వేసుకోవచ్చండి. చూసారా, ఇదంతా కూడా క్యాబేజీ కుళ్ళిన నీళ్ళే. దాంట్లో కొంచెం వేస్తాం, చాలా తడి ఉంటుంది కదండి క్యాబేజీకి, అవి అలా దిగిందన్నమాట అండి. అలానే నేను ఒక రెండు దుంపలు అయితే పక్కన పెట్టానండి క్యాబేజీ బుట్టల్ని. ఆ బుట్టలను కూడా కోసేసి ఇందులో వేసేసాను. అయితే ఇదివరకు కోసింది కంపోస్ట్ ఎలాగయిందో మీకు చూపిస్తాను. చూసారా, అదిగోనండి ముద్ద ముద్దలాగుంది. మనకి కంపోస్ట్ అవటానికి రెడీగా ఉన్నట్టే. ఇప్పుడు ఉల్లిపాయ రేకులు వేస్తాం కదండి, తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. అయితే ఇందులో ఎండుటాకులు వేసామనుకుందాం, వేస్తే అవి ఏమవుతుందంటే అండి, కంపోస్ట్ తొందరగా అది అవ్వదండి, ఇవి అయిపోతాయి. మని ఎదురు చూస్తూ ఉండాలి. అందుకనే నేను అక్కడ వెయ్యలేదు. ఇందులో రంపం పొట్టు కూడా వేయొచ్చు, కానీ ఇక్కడ నాకు ఇది రెండు మూటలు వేయటానికే కష్టంగా ఉందండి. కొంచెం దిగాక రంపం పొట్టు వేద్దాము. అలానే రంపం పొట్టుతో చాలా పని ఉందండి, అందుకే నేను అవి తెచ్చాను. మీకు ఆ వీడియో వివరాలు చెప్పాలని ఒక మూటగా తెచ్చాను. మీరు రంపం పొట్టు వీడియో కూడా చేశాను కదండి, చాలా మందికి నచ్చింది. అలానే ఇందులో కుళ్ళిపోయిన ఉల్లిపాయలు ఉంటే తీసేద్దామండి, ఎందుకంటే మనకి అక్కడ ఆల్రెడీ క్యాబేజీ బుట్ట రెడీ అయిపోతుంది. అందుకే మనం కుళ్ళిన ఉల్లిపాయలు తీసేసి ఏ మొక్కలకైనా నేరుగా కప్పెట్టచ్చు, లేదంటే మనం కొంచెం బాగుంటే ఉల్లి నార్లైతే నాట్లయితే వేద్దామండి. నేను అలా వేసిన ఉల్లిపాయలు ఎంత బాగా వచ్చాయండి. మనకి విత్తనాలు కూడా రెడీ అవుతున్నాయి. అలానే ఉల్లి విత్తనాలు నారు వేసుకుని కూడా ఉల్లిపాయలను అయితే పెంచుకోవచ్చు. చూసారు కదా, ఒక్క మూటకే నిండిపోయిందండి. మరి ఇంకా రెండు మూటలు వెయ్యాలి. ఎలా? మన తోటలో ఎన్ని ఉన్నా కంపోస్టులకి సరిపోవట్లేదండి. ఇదివరకు సంచిలో వేసుకునేదాన్ని, ఇప్పుడు ఫ్రిడ్జ్ ఒక పక్కనుంది, డ్రమ్ ఒక పక్కనుంది, అయినా సరే కంపోస్టులకి మనకి సరిపోవట్లేదు. మనం ఇందులో కర్రలు కానీ ఏమీ వెయ్యట్లేదండి. పాత మట్టి వేస్తున్నాను, తర్వాత కొంచెం బూడిద వేస్తున్నానండి. బూడిద వేయటం వలన దాని ఉపయోగం దానికి ఉంటుంది, వీటి ఉపయోగం వీటికి ఉంటుంది. అన్నీ కలగలిపితేనే కదండి మన మొక్కలకే సంపూర్ణ ఆహారం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందుకే నేను బొగ్గులు నేరుగా కుండీల్లో వేయకూడదండి, కానీ ఇలా కంపోస్ట్లో వేసుకుంటే మాత్రం చాలా మంచిది, మంచి ఉపయోగాలు కూడా ఉంటాయి. ఇక్కడ మీరు ఇంకొక మూట కూడా వేసేస్తున్నాను. వేసేసి ఉల్లిపాయలన్నీ కూడా పక్కకు తీస్తున్నా. ఇవండి మన తోటంతా ఎగురుతూనే ఉన్నాయండి. నేను దొరికిన ఉల్లిపాయ దొరికినట్టయితే పక్కకు పెడుతున్నా, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనీ ఇవి బేగా అవ్వవండి, అప్పుడు కంపోస్ట్ తయారవ్వదు కదా. అందుకే నేను రేకులు అయితే ఎంచుకున్నానండి. మా వారితో అన్నాను, ఉల్లిపాయ రేకులు దొరికితే ఇంకా మంచిదండి అన్నానండి. చక్కగా అనుకున్నట్టే భలే తెచ్చారండి. ఇప్పుడు మనకి తోటలో కూరగాయలు ఉన్నాయి కదండి, ఆ కూరగాయలు అమ్మటానికి వెళ్తూ ఉంటారు. టమాటా వేసాం కదండి, పచ్చిమిర్చి వేసాం కదా, అవి ఇచ్చి ఇచ్చేసినప్పుడు వచ్చేటప్పుడు ఖాళీగా వస్తుంటారు కదండి మార్కెట్లో, ఇవి ఉంటుంటాయి. అలా తెచ్చారండి. చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి ఉల్లిపాయలతో. నేను చాలాసార్లు చాలా రకాలుగా చేశాను. ఇప్పుడు ఇప్పుడు మన తోటలో చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే చాలామందికి ఉల్లిపాయలు అయితే దొరుకుతాయి. ఎన్నిసార్లు వీడియో చూపించినా వాళ్ళకి ఏదో ఒక డౌట్ వస్తూనే ఉంటుంది. అందుకే నేను ఆ ఫ్రిడ్జ్లో ఎలాగుందో చూపిద్దాము అన్నట్టుగా ఇదైతే చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ కూడానండి ఉల్లిపాయలు కొట్లున్న వారి దగ్గరికి వెళ్ళి అడిగినా కూడా ఊరికనే ఇస్తారండి, చాలా పాడేస్తూ ఉంటారు.
చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఉల్లి నీళ్లు నానబెట్టి వేస్తే గులాబీ పూలు అయితే ఇరగబోస్తాయండి. మీకు నేను అది కూడా చూపిస్తాను. ఆ వాటర్ తయారయ్యాక నేను వేసేటప్పుడు కూడా వీడియోలో చూపిస్తాను. ఈ మొక్క ఈ మాత్రం అండి మనం నేరుగా పెద్ద కుండీలు అయితే నాటేసుకోవచ్చు. అలా పక్క నుంచి ఉల్లి ఆకులు వచ్చాయనుకోండి, నేను ఉల్లిపాయలను కూడానండి చాలా బాగా ఉపయోగించుకుంటాను. చూసారా, ఇవి ఇంకా పట్టట్లేదండి. కాసేపు ఇలా పెట్టి నొక్కి ఆ తర్వాత మరొక బస్తా ఉందండి, అది కూడా వేసేద్దాం. ఇలా లేదు మాకు ఇవి లేదు అనుకున్న వారండి మరొక పద్ధతి ఉందండి. మట్టి ఉల్లిపాయ రేకులు కలిపేసుకుని అండి ఒక సంచికి ఎత్తేసుకోండి. ఎత్తేసుకుని ఒక లీటర్ నీళ్ళు ఆ బస్తా పైనుంచి వేసుకుని కింద ఆ నీళ్ళు వేస్ట్ అవ్వకుండా దేని మీదన్నా పెట్టండి. ఆ నీళ్ళు చాలా అవసరం మొక్కలకి. చూసారు కదా ఇందాక కూల్ డ్రింక్లా ఎంత బాగుందో, ఆ నీళ్ళు వేస్తే చాలా బాగా పెరుగుతాయి మొక్కలు. ఆ బ ఈ ఉల్లిపాయ బస్తాలోనే మట్టి కలిపేసుకుని ఒక పక్కన కూడా పెట్టొచ్చండి. మీకు నేల మీద కానైతే ఒక పెద్ద చెట్టు పక్కనే కాస్త దూరంగా ఈ కుండీని ఈ బస్తాని పక్కన పెట్టొచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు. చాలా రకాలుగా చాలాసార్లు చేస్తూనే ఉన్నానండి. ఎప్పటికప్పుడు మీకు డౌట్లు వస్తూనే ఉన్నాయి. అసలు ఈ పాటికి మీకు డౌట్లే రాకూడదు. నేను చెప్పే విధానం ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఎన్నిసార్లు చెప్తున్నాను చెప్పిందే చెప్తున్నానేమో అనిపిస్తూ ఉంటుందండి, తిడతారేమో అనిపిస్తూ ఉంటుంది. అందుకే కొన్ని వీడియోలు చేయటానికి నేను ఆలోచిస్తూ ఉంటాను. కానీ మీకు ఎప్పటికప్పుడు ఉల్లిపాయలు మాత్రం అస్సలు పారేయకండి. మీ ఇంట్లో ఒలుసుకున్న కొన్ని పాయలనైనా సరే ఒక ఆ నీళ్ళని ఒక లీటర్ నీళ్ళలో వేసి చక్కగా మొక్కలకి ఇచ్చుకోండి. ఇలా నేనైతే వీటినైతే మాత్రం మూత అయితే వేసేసానండి. ఎలాగైతే రెండు బస్తాలన్నర అయితే నింపేశానండి. చూసారా, అలా వేసిన ఒకప్పుడు ఉల్లిపాయలు థర్మాకోల్ బాక్స్లో వేసానండి. ఎంత చక్కగా వచ్చినాయో చూసారు కదా. దీన్ని అయితే పక్కన పెడదాము. ఇప్పుడు మనకు దొరికిన ఉల్లిపాయలని ఇందులో నాటుకుందామండి. అయితే ఇక్కడ వచ్చిన ప్రతి మొక్క రాదండి, ఎందుకంటే ఇందులో మనకి మొదలు కొంత కుళ్ళిపోయింది. అందుకని అవుతే మొక్క వస్తుందండి, లేదంటే ఈ కుండీకి కంపోస్ట్గా మారిపోతుంది. మనం వేసిన ప్రతి ఉల్లిపాయ రావాలనేం లేదండి. అయితే ఇక్కడే మనకి కంపోస్ట్గా మారిపోయి మనం వేసే ఈ ఉల్లిపాయ మొక్కలకే బలంగా అవుతుంది. ఇలా ఇన్ని రకాలుగా ఆలోచించుకుని మనం ఈ ఉల్లిపాయల్ని నాటుకుందామండి. ఈ ఆకు ఆమ్లెట్లో వేసుకోవచ్చు, పులుసులు పెట్టుకోవచ్చు. లేదు అంటే మనం ప్రతిరోజు ఉల్లిపాయ కోసుకుని కూర వండుకుంటాం కదండి. మనం నాలుగు ఉల్లిపాయలు కోసే కాడ మూడు కోసుకుని రెండు కోసుకుని ఆ లో లోటు మనం ఉల్లి ఆకులను ఉపయోగించుకుందాం. ఇవి చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఆకుకూరగా కూడా ఉపయోగపడుతుంది. ఉల్లి ఆకులు ప్రత్యేకంగా పులుసు కూడా పెట్టొచ్చు. ఇన్ని రకాలుగా ఉపయోగపడిన ఉల్లిపాయలని వదిలేస్తామా? నేనైతే వదలనండోయ్. నేను చక్కగా మన తోటలో ఆకుకూరగా మన తోటలో ఇంకా ఐదారు కుండీలు ఉన్నాయండి. మీకు ఒక్క కుండీయే చూపించా. ఇంత చక్కగా ఉల్లిపాయలని పెంచుకోవచ్చు. అలానే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి.
మన తోటలోకి ఒక బత్తాయి, తైవాన్ నిమ్మ, ఒక బొబ్బాయి వచ్చిందండి. ఈ మూడు కూడా మనం నాటేసుకుందాము. అలానే అక్కగారి ఇంటికా నుంచి నేను పొట్టు కూడా పట్టుకొచ్చానండి. మీకు ఇంకా పొట్టు గురించి ఇంకెన్ని వివరాలు కావాలో అన్నీ నేను ఇస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంతకే లైక్ చేశారా లేదా? లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. మరి ఇదేనండి మన తోటలోకి వచ్చిన ఈ మొక్కల్ని కూడా మీకు నాటి చూపిస్తాను. మన ఇంటి ప్రతి వేస్ట్ని చక్కగా ఉపయోగించుకుందాము, దేన్ని కూడా వదిలిపెట్టద్దు. మీకోసమైతే కొన్ని మొక్కలైతే తెచ్చానండి, తొందరగా పనిచేద్దాము, మా ఇంటికి వచ్చేయండి. ఇదే ఇది స్పైడర్ మ్యాన్ అండి, ఒక కొమ్మ అయితే తెచ్చాను, ఇది కూడా నాటేసుకుందాము. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.